Hey guys, welcome back to our channel. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ మార్నింగ్ 10:45 అయిందనమాట. మా అమ్మ ఇప్పుడే వచ్చింది. మా అత్తోళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే ఆడ చెట్టుకి నేరేడుకాయలు ఉన్నాయని చెప్పినారంట. నార్మల్గా అల్ల నేరేడుకాయలు మనకు కొంచెం వగరు ఉంటాయి కదా, నాటుకాయలు చాలా స్వీట్గా బాగుంటాయి అన్నమాట. సో అక్కడ ఉన్నాయి అని అంటే పోతాం ఇప్పుడు, చూద్దాం ఏమాత్రం ఉన్నాయో అనేసి కట్టే కవర్ అన్నీ తీసుకొని పోతున్నాము. మంచిగా ఊరేసుకొని తింటే సూపర్ ఉంటాయి గైస్. అసలు చిన్నప్పుడు తినేది మేము. పొద్దున్నే 5 గంటలకే లేచి ఎవరైనా ఏరుకుంటారేమో అని వెళ్ళిపోతాను. హెడ్ బాత్ చేసినా ఇంకా జుట్టు కూడా ఆరలేదు. మళ్ళీ నా వర్క్ స్టార్ట్ అయ్యే లోపల వచ్చేయాలి అనేసి ఫాస్ట్గా వెళ్తాం. Let's go guys. ఇవి దొండకాయలు గైస్. నార్మల్గా మనం కర్రీ చేస్తాం కదా, ఆ దొండకాయలు కాదు, ఇవి తినే దొండకాయలు అనమాట. బాగుంటాయి. ఇప్పుడు పోదామంటే కూడా ఇక్కడ కుదరట్లే, ఇది ఏందో అంత అడ్డం ఉన్నాయి. చాలా బాగుంటాయి గైస్, అవి స్వీట్గా ఉంటాయి అన్నమాట. గైస్ మన భువన్ ఉన్నాడు కదా, భువన్కి ఫీవర్ అంట గైస్. ఇప్పుడే రాయచోటికి పోతున్నారు. పాపము కొంచెం ఫుడ్ పాయిజన్ లాగా అయ్యి వామిట్స్ మోషన్స్ ఎక్కువ అయినాయి. మొన్న రాయచోటికి పోయి కొంచెం సెలైన్స్ అవంతా వేసినారు కానీ అంత సెట్ కాలేదు పాపం. ఈరోజు ఫీవర్ వచ్చేసింది. చిన్నపిల్లలకి ఈ మధ్యకాలంలో అసలు ఏం తిన్నా సరే అట్లే అవుతుంది. కార్తిక్ స్కూల్కి పోయినాడు. భువన్ ఈ ఇయర్ స్కూల్కి ఈ ఇయరే పంపించినారు కానీ పాపం వెళ్ళినప్పటి నుంచి ఏదో ఒకటి పోయినప్పుడు ఫస్ట్ వీక్లో ఏమో అప్పుడు పాము గుట్టింది అని చెప్పి ఒక 1 వీక్ 10 డేస్ వరకు పంపిలా. మళ్ళీ ఫీవర్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ ఫీవర్ వచ్చింది. పాపం ఇప్పుడు కడపకి వెళ్తున్నారు. రాయచూరులో పని అవ్వట్లేదు అనేసి ఇంకా కడపకే పోతున్నారు సడన్గా. మంచిగా ఆడుకునేటోడు డల్ అయిపోయినాడు ఫీవర్ వచ్చి. ఇట్లా ఇది చూడండి గైస్, వ్యూ ఎంత బాగుంది కదా, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ వచ్చి కూడా చాలా రోజులైంది. అండ్ ఇక్కడ అంతా మంచి ప్లేసెస్ కూడా కాదంటారు. అందుకే నేను కూడా కొంచెం బొగ్గు రాసుకున్నా కాళ్ళకి. గైస్ నేరేడు చెట్టు అక్కడ కనపడుతుందా? దానికేనా మా కాయలు ఉండేది? సో దానికే ఉన్నాయి అని అంటారంట. కనపడతానే గైస్ ఇక్కడ నుంచి. హే ఏ ఏ ఉన్నాయి గైస్. ఈ కళ్ళకంతా ఉండే. ఇది మాది కాదు, వేరే వాళ్ళది. ఇప్పుడు ఈ చెట్టు కూడా వేరే వాళ్ళదే. బట్ విలేజెస్లో ఉంటే ఒకటి బెనిఫిట్ ఏం చెప్పాలి నా గైస్, మనం ఇప్పుడు టౌన్లలో ఉంటే మా కాయలు మా చెట్లు అనేసి అట్లా ఒకటి ఉంటుంది. ఇప్పుడు విలేజెస్లో అయితే మన అన్న ఫీల్ ఉంటుంది అనమాట. మా ఇటు నుంచి పోలేమ్మా గైస్. కాయలు ఓ రాళ్ళయి నల్లగా మంచిగా ఉన్నాయి గైస్. చూపిస్తా ఆగండి.
చెట్టు నుంచి మాయిపోయినటన్నీ రాలిపోయినాయి గాలికి. ఎవరు ఏరుకునేటోళ్ళు కూడా లేరు గైస్. అదే టౌన్లో ఉంటే కొనుక్కొని తింటాం. ఇంట్లో గోధుమ పిండి వేసిన కవర్ తీసి పక్కన పడేసి కవర్ తీసుకున్నా కాయలు, కానీ మళ్ళీ మర్చిపోయొచ్చిన. మా అమ్మ ఈ లుంగి ఒకటి తెచ్చింది కాబట్టి దీంట్లో వేసుకుంటున్నాం. నేను అది కూడా తేకోకుండా అంటే ఏడేసుకుందాము అని అంటుంది. చూసిన రాలిపోయినాయి గైస్, అసలు దండిగా ఉన్నాయి. మా అమ్మ ఏమంటుంది అంటే చెట్టుకునేటి ఎందుకు పీకడం, మళ్ళా రాలిపోయినాయి ఇవన్నీ ఏరుకుందాంలే, గలీజ్ ఏం లేదు కదా కింద అని అంటుంది. నా కళ్ళు ఆగవు కదా, పీకాల పీకాల అని అనిపిస్తుంది. అసలు మంచిగా ఉన్నాయి గైస్. మా అన్నోళ్ళు ఉంటే ఖచ్చితంగా పంపించేటోళ్ళం గైస్. మేము ప్రతిసారి అనుకుంటాము ఇట్లా రేణిగాయలు, మామిడికాయలు, నేరేడుకాయలు ఏం దొరికినా మా అన్నోళ్ళని గుర్తు చేసుకుంటాం. ఎందుకంటే మాకు దొరుకుతాయి అన్నీ, వాళ్ళకి పెద్దగా దొరకవు అనమాట. వాళ్ళది కూడా విలేజే, బట్ వాళ్ళ ఊర్లో ఇలాంటివన్నీ పెద్దగా అవైలబుల్ ఉండవు. మాకు దొరికిన ప్రతిసారి ఏమనుకుంటాం, అన్నోళ్ళు అంటే మంచిగా తినేటోళ్ళు లేరే లేరే అని గుర్తు చేసుకుంటా ఉంటాం అనమాట. అన్న కొండ దగ్గరే కదా మాకు, మా ఊరికి కొండకు కూడా చాలా దగ్గర అసలు. అంటే లైక్ 5 minutesలో వచ్చేయచ్చు అనమాట. చుట్టూ మామిడి తోటలే ఉంటాయి. మీకు ఏమాత్రం కనపడుతున్నాయో నాకు తెలియదు కానీ నా కళ్ళకు మాత్రం బీభత్సంగా కనపడుతున్నాయి. అవన్నీ చూస్తా అంటే అన్ని తినలేను కానీ అదొక రకమైన ఆశ, అత్యాశ అనమాట. ఆశ కూడా కాదు, అత్యాశ, దురాశ, అన్ని ఆశలు. చెట్టు ఎక్కుదాము అని అనుకున్నాను కానీ గైస్ అవసరం లేనట్టుంది అసలు. చెట్టు అంత ఎక్కాల్సిన పని లేదేమో. ఇప్పుడు చెట్టు ఎక్కే ఓపిక కూడా లేదనమాట. ఇదో కట్టె తెచ్చుకున్నాం ఊపుదాము అనేసి, కట్టెతో రాల్పుదాము అని. ఇప్పుడు మళ్ళా కావాలన్నా రావచ్చు, మాకేం పెద్ద దూరం కాదు. ఆడ కనపడుతుందా? సో ఆడ కనపడేదే మా భువన్ వాళ్ళ ఇండ్లు అనమాట. అక్కడ ఇక్కడ కనపడుతుంది కదా, అక్కడ ఒక సత్రం ఉంది మీకు కనపడేది. దాని బ్యాక్ సైడే కొంచెం దగ్గరలోనే ఇంకొంచెం ఇటు వెళ్తే మా ఇల్లు ఉంటుంది. మా మామూలు ఇల్లు కొంచెం సపరేట్గా ఉంటుంది అన్నట్టు మా ఊరికి, అది చేలో కట్టుకున్నారు కాబట్టి వాళ్ళు. సో దగ్గరే మాకు ఇక్కడికి, పెద్ద దూరం ఏం కాదు, అంతే డిస్టెన్స్ అక్కడ నుంచి ఇక్కడికి. సో ఏం పెద్ద ఓ మళ్ళీ దొరకవేమో అన్నట్లు ఏం లేదు. మళ్ళా కావాలంటే మళ్ళీ వచ్చి పీక్కొని పోవచ్చు. బట్ ఏంటంటే కళ్ళకు కనపడతా అంటే అదో రకమైన లైక్ ఆశ అనమాట, అన్ని పిక్కొని వెళ్ళిపోదామని. ఏమాత్రం తింటామో లేదో తెలియదు కానీ మేము ఉండేది ముగ్గురం. ఇప్పుడు ఇన్ని వచ్చినాయి, ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంటికి వెళ్ళి వాటర్లో వేసి కడిగేస్తే బాగుంటాయి, మంచిగా ఉన్నాయి. కొంచెం మట్టి అంటింది కానీ బాగుంటాయి గైస్.
ఇట్లా కింద ఉండేటివన్నీ పీకేసినారు గైస్, అంటే చేతులకు అందినటివన్నీ పీక్కున్నారు. పైన మాత్రం ఉన్నాయి. పైవేమో రాలుతుంటే ఇది గులకరాళ్ళు చేయను కదా, అంత ఇసుక అంతా గుచ్చుకుంటుంది కాయలకి.
మా అమ్మ ఒక ఐడియా ఇచ్చిందనమాట, ఎందుకు ఊరికే పైనుంచి రాలిపి కింద మట్టిలో పడేలాగా చేయాలా, కిందికి ఉంచితే కొంచెం కట్టితో అందుకొని పీక్కుందాము, కాయలు కూడా ఫ్రెష్గా ఉంటాయి కదా, దెబ్బ తగలుకోకుండా అని అనిందనమాట. అందుకే ఈ అవస్థలన్నీ
చిన్నప్పుడైతే నేను చాలా తులవు అనమాట. అసలు మాట వినేదాన్ని కాదు, చెట్లు ఎక్కేదాన్ని, కింద పడేదాన్ని. మా అమ్మ మళ్ళీ నన్ను పిచ్చిదాన్ని కొట్టినట్టు కొట్టేది.
నిజంగా నాకు గుత్తులు గుత్తులు చూస్తా అంటే ఎంత బాగుంటాయి తెలుసా అసలు, పైన భలే ఉన్నాయి గైస్ అసలు. మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ చేసేసేయండి, ఫోటో తీసి పార్సల్ చేస్తాం డైరెక్ట్. మా జలుబు ఉంది కదమ్మా, ఏం కాదు తింటే, ఏం కాదంట గైస్. మా అమ్మ కింద పడితే వాటికి మట్టి అంతా గుచ్చుకొని అవి పగిలిపోతున్నాయి కాయలు, గలీజ్ అవుతాయి అని చెప్పి పైన నుంచి లాక్కొని చేత్తో పీకుతుంది గైస్ నీట్గా. అవి చిన్నప్పుడు మేము ఆడుకోవడానికి ఇట్లా అంతా ఈ కొండల్లోకి వచ్చేది గైస్. మా అమ్మ నన్ను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టేది అసలు, ఊరంతా ఎతికేది. ఇప్పుడు కనపరాకపోతే ఎవరికైనా టెన్షనే కదా, ఊరంతా ఎతుకుతుంది అనమాట, ఏడిపోయింది ఏడిపోయింది అనేసి. కనపరాలేదనుకో నేను ఆరామ్సే ఎగురుకుంటా పోతా ఇంటికి జాలీగా. ఆ నీళ్ళు దప్పికయో లేకపోతే అన్నం ఆకలయ్యో ఇంకా బోరు కొట్ట ఆడుకొని ఆడుకొని ఇంటికి పోయింటా. మా అమ్మ అప్పటికి ఫుల్ ఫ్రస్ట్రేట్లో ఉంటుందన్నమాట. ఎంత నన్నైతే మా అమ్మ చిన్నప్పుడు ఎట్లా లేదన్నా ఒక 40-50 సార్లు కొట్టింటుంది గైస్, సిగ్గు లేకుండా చెప్తా అసలు నేను చేసే పనులు అట్లాంటివి. మరి మా అమ్మ ఓవర్ ఫ్రస్ట్రేటెడ్ మనిషి అనమాట నిజంగా. అది చెప్పిన మాట వినేది లేదు నేను అసలు. చెట్లు ఎక్కేది, పుట్టలు ఎక్కేది, ఇట్లా కొండల్లోకి వచ్చేది. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, ఏమైతుందిలే అని మనం అనుకుంటాం. అమ్మోళ్ళు ఏమనుకుంటారు, ఎక్కడ పోయిందో ఏం రా స్వామి, ఏడో వెళ్ళిపోయింది, యా పాము గుట్టిందో, ఎవరు ఎత్తుకొని పోయినారో, యా చెట్లల్లో ఉందో, యా గుంతల్లో పడిపోయిందో, ఆ కొండల్లో ఏమున్నాయో అని వాళ్ళకి భయం. పిచ్చి పిచ్చికి కొట్టేది గైస్ నన్ను మా అమ్మ.
ఈ చెట్టు మెయిన్ రోడ్లోనే ఉంది కదా, రోడ్డు పక్కనే. సో వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి బాగా కనపడతా ఉంటాయి కాబట్టి బైక్స్ అట్లా ఆపి కూడా పీక్కొని పోతున్నారు అనమాట మంచిగా.
ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం గైస్. అసలు ఇట్లా దారించి పోయే వాళ్ళు బైక్లలో ఇట్లా పోతా ఉంటారు కదా రోడ్ నుంచి, వాళ్ళందరూ ఆపి పీక్కొని పోతున్నారు మంచిగా. ఇంకొక ఫన్నీ థింగ్ చెప్పాలన్నా, ఇది సత్రం అన్నమాట. సత్రం అంటే చనిపోయిన వాళ్ళకి సమాధులు కట్టింటారు కదా, వాళ్ళకి ఇట్లా సత్రం లాగా కట్టింటారు. ఎవరైనా పోయేటప్పుడు వచ్చేటప్పుడు నిలబడుకుంటా ఉంటారు ఈడ. ఆ పైన రెండు ఇట్లా కడ్డీల్లాగా కనపడతాయి, దానిపైన ఏం చేస్తున్నారంటే కాపరివి రెండు గోపురాల్లాగా పెట్టినారంట. పెడితే ఎవరో అవి వెండివో లేకపోతే ఏమో అనేసి ఎత్తుకొని వెళ్ళిపోయినారంట గైస్.
మొత్తం ఇన్ని కాయలు అయితే ఏరుకున్నాం గాయస్. ఇప్పుడే వచ్చి ఇంటికి క్లీన్ చేసినాం అనమాట. అదే రాళ్ళల్లో పడ్డం వల్ల ఇట్లా పగిలిపోయినాయి కాయలు. That's it for the day. Please do like, share, comment and subscribe to our channel. Let's meet in the next video. Bye bye.